నమస్తే అవధాని. తెలంగాణలో మూడో ప్రభుత్వం, కాంగ్రెస్ మొదటి ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలలోగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చుట్టూ ఉండే సెక్యూరిటీని మార్చాడు. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఫస్ట్ సిక్స్ మంత్స్లో జరిగింది. I think April or May, ఎగ్జాక్ట్గా గుర్తులేదు కానీ ఆ సమయంలో జరిగింది. రీజన్ ఏమిటంటే ముఖ్యమంత్రి కదలికల వివరాలు బయటకు వస్తున్నాయి. పర్టికులర్గా ఎవరికి? అపోజిషన్ లీడర్స్కి, వీళ్ళకి బయటకు వెళ్తున్నాయి. This is not acceptable అని చెప్పి మార్చాడు. ఇప్పుడు రేపు డిసెంబర్ ఎండింగ్ నాటి, డిసెంబర్ ఫస్ట్ వీక్ నాటికి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండేళ్ళు అవుతుంది. ఇప్పటికీ కూడా ప్రభుత్వం మీద మంత్రులకు కానీ ముఖ్యమంత్రికి కానీ పట్టు వచ్చిందా లేదా, ఇది పెద్ద క్వశ్చన్ మార్క్ అయింది. ఎందుకంటే రీసెంట్గా రెండు రోజుల క్రితం భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు, కార్యనిర్వాహక అధ్యక్షుడు, మాజీ మంత్రి కేటీ రామారావు ఈ ఇండస్ట్రియల్ ఏరియాస్లో ఉండే వాటిని వాళ్ళకి యజమానులకు ఇవ్వడానికి, దాన్ని రెసిడెంట్ దాన్ని కన్వర్షన్కి దానికి సంబంధించి ప్రభుత్వం సుమారు ఐదు లక్షల కోట్ల మేర అవినీతికి పాల్పడుతుందని ఒక ఆరోపణ చేశారు. సరే, దాన్ని మళ్ళీ మన దుద్దిళ్ళ శ్రీధర్ బాబు వీళ్ళు ఏదో కౌంటర్ చేశారు, ఏదో మాట్లాడారు. But the reality is, at least what it says is, ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనం ప్రకారం అయితే ఆ డీటెయిల్స్ జీవో కూడా ఇంకా పూర్తిగా రాకముందే ప్రతిపక్ష నాయకుడికి వెళ్ళిపోయింది. ఎట్లా వెళ్ళింది? Who is the black sheep in this అనేది ఒక వార్త, ఖచ్చితంగా ఆసక్తికరమైన వార్త. రెండు, ఆలోచించదగ్గ వార్త. ఎందుకంటే ప్రభుత్వంలో ఎవరున్నా, నాయకులు ఎవరైనా, ఇవాళ రేవంత్ రెడ్డి ఉండొచ్చు, నిన్న కేసీఆర్ ఉండొచ్చు, మొన్న ఇంకొకళ్ళు ఉండొచ్చు, ఎవరున్నా they want the officials to be loyal to them personally, not to the government. This is the problem. అధికారంలో ఎవరున్నా, ఎక్కడున్నా, ఏ పార్టీ వాళ్ళైనా, వాళ్ళు చాలా సహజంగా చేస్తున్న ఒక పని ఏమిటంటే, మీరు మాకు లాయల్గా ఉండండి. మాకు అంటే it is individually for us, not for the government. ఈ ఈ వ్యవహార శైలి దశాబ్దాల కాలంగా ఆ సమ సిస్టంలో ఎవాల్వ్ అవుతూ వచ్చింది. You must be loyal to the individuals who are in power, not to the government. ప్రభుత్వం మారినప్పుడు.